ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని BJP MLC Malka Komurayya ఆధ్వర్యంలో హైదరాబాద్ నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఘనంగా సేవా పక్వాడ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి BJP Telangana రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విశిష్ట వ్యక్తులకు సేవ, ప్రతిష్ట మరియు సమాజ అభివృద్ధి పట్ల వారి విస్తృతమైన కృషి అవార్డులు అందజేశారు. అనంతరం రామచంద్రరావు మీడియాతో మాట్లాడారు.
నాచారంలో Malk Komurayya గారు, అదేవిధంగా వీరేందర్ గౌడ్ గారు, మళ్ళీ గీతామూర్తి గారు, అదేవిధంగా ఈ Seva Pakhwada సంబంధించినటువంటి యొక్క నరేంద్ర మోదీ గారి యొక్క 75వ జన్మదిన సందర్భంగా 15 రోజులు ఏదైతే సేవా కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ నిమగ్నమైందో ఆ కార్యక్రమంలో చివరి రోజుగా ఈరోజు విశిష్ట వ్యక్తులను, అంటే పద్మశ్రీ అవార్డీస్ కానీ, అర్జున అవార్డీస్ కానీ, లేకపోతే ఏదో ఒక సంబంధించినటువంటి ఒక ముఖ్యంగా యువత ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి చాలా ఉన్నది.
వినయ్ డౌన్ కరో.
ఎందుకంటే యువత ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుడు అయినటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా మేము నషాముక్త భారత్, ఒక మద్య ద్రవాలకు సంబంధించినటువంటి డ్రగ్స్ ఫ్రీ నేషన్గా తయారు కావాలి మనం. కాబట్టి యువత ఈ గాథలు విని, వీళ్ళ కథలు విని, వీళ్ళ సక్సెస్ విని అటువంటి కష్టపడేటటువంటి మనం ఒక పర్సనాలిటీ పెంచుకోవాలి. స్పోర్ట్స్లో మనం పార్టిసిపేట్ చేయాలి. మనం అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాల్లో కల్చర్ యాక్టివిటీస్ కాగానే ఈ డ్రగ్స్కు దూరంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి కార్యక్రమం మల్కా కొమురయ్య గారి యొక్క ఢిల్లీ పబ్లిక్ జరిగేందుకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మంచి యొక్క కార్యక్రమం స్పందన వచ్చింది కాబట్టి విశిష్ట అతిథులుగా అందరూ కూడా ఇలా వచ్చినందుకు.